కనుగొండ కామరాజు సెక్రటరీ అండి. ఇక్కడ మేము గత 6 మాసాల నుంచి కూడా కార్యక్రమాలు అలా చేస్తూ ఉన్నాము. ఈ నెల మార్గశిర మాసం సందర్భంగా మాకేంటంటే ఈ 4 వారాలు కూడా ప్రత్యేకమైన పూజలు అవి కూడా ఇక్కడ జరిపిస్తుంటూ ఉంటాము. గత 15-20 ఏళ్ళు పెట్టి కూడా మా వాడు అందరికీ మా పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి మార్గశిర మాసంలోని ప్రత్యేక పూజలు జరిపిస్తాం. ఈ ఏడాది మేము చేస్తున్నామంటే మొదటి వారం నాడు మేము రజిత వస్త్రంతో అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి తామర గింజలతో విశేష పూజలు చేయిస్తున్నాము. అలాగే రెండో వారం కూడా ముత్యాల వస్త్రంలోని అమ్మవారిని అలంకరణ, ఆ తర్వాత లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి లక్ష్మీ గవ్వలతో విశేష పూజలు ఒకటి చేయిస్తున్నాము. నెక్స్ట్ మూడో వారం లలిత సహస్రనామ పారాయణము, లక్ష్మీదేవికి ప్రీతికరమైన గోమతి చక్రాలతో విశేష పూజలు కూడా చేయిస్తున్నాం. ఇది మూడో వారం అండి. ఇంకా నాలుగో వారం ఆఖరి వారం నాడు కనకమహాలక్ష్మి అమ్మవారిలో అవతారంలో అమ్మవారిని దర్శనాన్ని ఏర్పాటు చేశాము. ఆ రోజు నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన నాణేలతో పూజ చేయిస్తున్నాము. ఇక్కడికి భక్తులు ఎల్లరూ చాలామంది వచ్చి పూజ, కుంకుమ పూజలకి ఎక్కువగా రెగ్యులర్గా పాల్గొంటుంటారు. ఆఖరి వారం రోజు నాడు, నాలుగో వారం నాడు 26/12/24 ఉదయం 10 గంటలకి పూజా కార్యక్రమం అయిన తర్వాత మధ్యాహ్నం 12 గంటలకి అమ్మవారి ప్రసాద వితరణ ఉన్నది. ఆ తర్వాత నారాయణ సేవ కూడా ఉన్నది.